ఇటీవలి కాలంలో మన దేశంలో విడాకుల కేసులు పెరిగిపోతున్నాయి. మనోవర్తి అంశము తరచూ చర్చకు వస్తోంది. ఇటీవల ఒక మహిళ తనకు ఒక విలాసవంతమైన కారు, 12 కోట్ల రూపాయల నగదు, ముంబైలో ఫ్లాట్ వంటివన్నీ తన మాజీ భర్త నుండి భరణంగా ఇప్పించాలంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించడం ఆసక్తిని రేపింది. మరి భర్త కూడా భార్య నుంచి మనోవర్తి కోరవచ్చా? ఈ విషయంలో కోర్టు తీర్పులేం చెబుతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. సాధారణంగా మనోవర్తి అంటే కేవలం విడాకుల సందర్భంలో భార్యలకు భర్తలు చేసే చెల్లింపులే అని చాలామంది భావిస్తారు. కానీ భరణం ఇప్పించాలంటూ భర్త కూడా న్యాయస్థానాన్ని కోరవచ్చు. హిందూ వివాహ చట్టం 1955లోని section25 ప్రకారం విడాకులు మంజూరు చేసే సమయంలో తమ పోషణ నిమిత్తం మనోవర్తి కావాలంటూ భార్య లేదా భర్త న్యాయస్థానాన్ని అభ్యర్థించవచ్చు. తమ జీవనశైలికి తగినట్లుగా ఆదాయం, ఆస్తుల ఆధారంగా భార్యకు లేదా భర్తకు మనోవర్తి చెల్లించాలని న్యాయస్థానం ఆదేశించవచ్చు. ఈ చెల్లింపులు ఏకమొత్తంగా లేదా నెలవారీగా మరియు ఇతరత్ర కాల వ్యవధి ప్రకారమైన చెల్లించాలంటూ న్యాయస్థానం నిర్దేశించవచ్చు. ఏ ఏ సందర్భాల్లో ఎవరికి మనోవర్తి చెల్లించాలనే విషయంలో విచక్షణాధికారం అనేది న్యాయస్థానాలకే ఉంటుంది. అభివృద్ధి చెందిన పశ్చిమ దేశాల్లో మనోవర్తి కల్పించాలని అడిగే హక్కు కేవలం భార్యలకు మాత్రమే ఉంది. కానీ మన దేశంలో భర్తలకు సైతం భరణం చెల్లించాలంటూ న్యాయస్థానాలు ఆదేశించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ranisetVssunilset అనే కేసులో భర్త సునీల్కు ప్రతి నెల 20,000 రూపాయల మనోవర్తి చెల్లించాలని న్యాయస్థానం ఆదేశించింది. ఆ తీర్పుపై రాణి ఢిల్లీ ఉన్నత న్యాయస్థానంలో అప్పీలు చేశారు. తన మాజీ భర్త తనను తాను పోషించుకునే పరిస్థితుల్లోనే ఉన్నారని, కింది కోర్టు ఆదేశాలు న్యాయసమ్మతంగా లేవని వాదించారు. అయితే భార్య రాణి లాభసాటి వ్యాపారాన్ని నిర్వహిస్తున్నారని, భర్తకు వేరే ఆదాయ మార్గాలు, ఆస్తులు లేవని రుజువు కావడంతో క్రింది కోర్టు ఆదేశాలను సమర్థిస్తూ భార్య అప్పీలును న్యాయస్థానం కొట్టివేసింది. అదేవిధంగా LalithmohanVsthrupthadevi కేసులో భర్తకు ప్రతి నెల భరణం చెల్లించాలని, అతను మరణించేదాకా లేదా మరో పెళ్లి చేసుకునే వరకు ఇవ్వాల్సిందేనని జమ్మూ కాశ్మీర్ హైకోర్టు కూడా గతంలో ఆదేశించింది. కొన్ని కేసుల్లో భర్తలకు భరణం ఇవ్వడానికి న్యాయస్థానాలు నిరాకరించాయి. kanchan వర్సెస్ kamalendra కేసులో భర్త మంచి ఆరోగ్యంతో ఉన్నందువల్ల తనను తాను పోషించుకోగలరంటూ మనోవర్తి కోసం అతను పెట్టుకున్న అభ్యర్థనను బాంబే హైకోర్టు తిరస్కరించింది. అలాగే yashpalsingh ఠాకూర్ వర్సెస్ anjana కేసులో కూడా బాంబే హైకోర్టు భర్తకు భరణం ఇవ్వడానికి ఒప్పుకోలేదు. rajaneesh వర్సెస్ neha కేసులో శారీరకంగా ఆరోగ్యంగా ఉన్న పురుషుడు భార్యను పిల్లలను పోషించలేనని చెప్పడానికి వీలు లేదని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. అలాగే చతుర్భుజ్ వర్సెస్ సీతాబాయి కేసులో భార్యకు తగినంత ఆదాయం లేనప్పుడు భర్తను భరణం చెల్లించాల్సిందిగా ఆదేశించవచ్చని సుప్రీంకోర్టు పేర్కొన్నది. ఇక కొన్ని సందర్భాలలో భార్యకు సైతం మనోవర్తి నిరాకరించిన ఉదంతాలు ఉన్నాయి. రూపాలి గుప్తా వర్సెస్ రజత్ గుప్తా కేసులో భార్య 10 ఏళ్లుగా చార్టర్డ్ అకౌంటెంట్గా ప్రాక్టీస్ చేస్తూ అధిక ఆదాయం కలిగి ఉన్నారు. దాంతో భార్యకు మనోవర్తి ఇవ్వడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. అలాగే మమతా జైస్వాల్ వర్సెస్ రాజేష్ జైస్వాల్ కేసులోనూ భార్యకు మనోవర్తి ఇవ్వడానికి సుప్రీంకోర్టు అంగీకరించలేదు. చట్టం అనేది సోమరులకు సహాయపడదని, మహిళలైనా సరే కనీసం తమను తాము పోషించుకునే ప్రయత్నం చేయాలని సూచించింది. మంచి విద్యార్హతలు, ఉద్యోగ అనుభవం ఉందనే కారణంగా భార్య దరఖాస్తును కొట్టివేసింది. పిల్లలు భార్య సంరక్షణలో ఉంటే వారిని పోషించడానికి అవసరమైన డబ్బులు ఇచ్చే బాధ్యత భర్తదే అని న్యాయస్థానాలు పేర్కొన్నాయి. మరో వివాహం చేసుకునేటప్పుడు మాత్రం మనోవర్తి అవసరం లేదు. హిందూ వివాహ చట్టం ప్రకారమే కాకుండా హిందూ దత్తత భరణం చట్టం 1955 సెక్షన్ 144, అలాగే భారతీయ నాగరిక్ సురక్షా సంహిత 2023, అలాగే ప్రత్యేక వివాహ చట్టం 1954, గృహహింస చట్టం 2005 ప్రకారం కూడా భరణం కోరవచ్చు. ఈ చట్టాల కింద కేవలం భార్యలు మాత్రమే భరణం చెల్లించాలని న్యాయస్థానాలను అభ్యర్థించే అవకాశం ఉంది. మనోవర్తికి సంబంధించి ప్రచారంలో ఉన్న అంశాల్లో నిజానిజాలేంటో తెలుసుకోవాలంటే న్యాయస్థానాల కీలక తీర్పుల మీద కనీస అవగాహన ఉండాల్సిందే.